హాయ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయిందనమాట. నేను ఒక్క నిమిషం ఏం మాట్లాడను, సౌండ్స్ వినేసేయండి.
ఈరోజు సొరకాయ పాలు పోసి అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ముందు సొరకాయని అయితే మొత్తం గీసేసుకుంటున్నా పొట్టుని. సంవత్సరమే సంయుక్తకి IT క్లాసులు అయితే స్పెషల్గా పెడుతున్నారు. సో అవేంటంటే అక్కడ స్కూల్లో చదివే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ మార్చుకోండి అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఆ స్కూల్ కాకుండా ఉంటే పోయిన సంవత్సరం మేము వేరే స్కూల్లోనే జాయిన్ చేసుకునే వాళ్ళం. పోయిన సంవత్సరమే అంతా మిక్స్ చేసి చెప్పారు, కానీ ఈ సంవత్సరం ఏమో స్పెషల్గా చెప్తున్నారు. సంయుక్త ఒక్కటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ పసుపు అయితే వేసేసాను. ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎక్కువ కాకుండా. అదేమైనా తప్పు అనుకుంటున్నారా పార్వతి వాళ్ళు చేసేదంటే? పోయిన సంవత్సరం కనుక ఇదే క్లారిటీ ఉండి ఉంటే కనుక ఇబ్బంది ఉండేది కాదు. మా చూద్దాం ఏంటి అనేసి వాళ్ళని తప్పు పట్టలేం, అట్టని మనమే ఇది చేయలేము.
సంయుక్త స్ట్రెస్ ఫీల్ అయిద్దేమో అనేసి వద్దులే తల్లి అంటే తను వినేటట్లేదు, నేను వెళ్ళాల్సిందే అంటుందన్నమాట. బట్ చూడాలి ఏం జరిగిద్ది ఏంటి. ఫైన్ తీసి ఉంచాను పాలు తీసినప్పుడే అనమాట. పాలు అయితే మేము కొంచెం ఎక్కువగా తెచ్చుకొని నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం, ఎందుకంటే అత్తయ్య పెందలాడి టీ తాగే అలవాటు ఉంది. ఏడింటి దాకా కేంద్రం దగ్గరకు అయితే రావన్నమాట పాలు, అందుకోసం అనేసి ఇక ఇక్కడ కర్రీలో పోయాలి కాబట్టి నేనైతే పాలు వేడి చేసి పోద్దామనేసి కొంచెం వేడి చేస్తున్నాను. మరి పచ్చి పాలు అయితే కనుక కూర వేడిగా ఉండిద్ది, పాలు మళ్ళీ ఉడికి ఇదంతా కంటే. మెయిన్ టాస్క్ ఏంటో తెలుసా, పాలు వే గడ్డనే చిదిపి వాటిని కొంచెం పాలలాగా తీసుకురావటమే అన్నమాట. మనం ఇక్కడ స్పీడ్ పెంచి పాలు కాగబెట్టినా దాంట్లో ఉడికిద్ది కాబట్టి ప్రాబ్లం లేదు. కొంచెం మరీ పచ్చి పాలు కాకుండా ఉండటం కోసం వేడి చేస్తున్నాం. నూనె అయితే కొద్దిగా రాసేసుకున్నాను అనమాట. ఇప్పుడు అట్టేసుకున్నాను. మీరు మినపప్పు ఎంత పోస్తారు బియ్యానికి కామెంట్ చేయండి. నేనైతే కనుక ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం పోస్తాను. గ్రైండర్లో వేసేటట్టు అయితే ఇంకొక అర గ్లాస్ పోసుకోవచ్చు, కానీ లేకపోతే కనుక రెండు గ్లాసులు మిక్సీలో సరిపోతాయి. ఎక్కువ ఇదిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడైతే నేను నెయ్యి రాసాను అనమాట సంయుక్త అట్టుకి. ఇదైతే రెడీ అయిపోయింది, తీసేసుకున్నాం. ఇప్పుడు తినకపోయినా తను స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే తినేసిద్ది. ఈ రెండో దోశ కూడా రెడీ అయిపోయింది. ఏంటి పార్వతి దోశలు ఇట్లా వేస్తున్నావు అంటే మా ఇంట్లో ఇట్లా తింటారనమాట. సో అది స్నాక్స్ పెట్టాను, మూందాలని ఒక నాలుగు బిస్కెట్లు, తర్వాత కర్రీ వేసాను, రైస్ పెట్టాను, పెరిగేసాను అండ్ చట్నీ నంజుకైతే పెట్టేశాను అనమాట. So Samyukta lunch box ready అయిపోయింది. సంయుక్త నా చలికోటు దొంగలు ఇచ్చిందనమాట, నా బి కబ్జా చేసిందంట బీటీఎస్ చలికోటు.
లేదు, కబ్జా చేసిన. నా చలికోట వచ్చి ఉతికేంతవరకు ఈ చలికోట ఇంకా రాదు.
అది ఎక్కడుంది అసలు నీ చలికోటు?
తెలియకే వచ్చి ఉతికేంతవరకు అని చెప్పింది.
భగవాన్.
అక్కడ అయితే లేదు.
ఏ బీరువాలో ఉండిద్ది నాకు తెలిసినంత వరకు.
లేదు,
మా డాడీ చలికోట వేసుకెళ్ళొచ్చు కదా, నా దానికో డాడీ లోపల ఉంది ఇక్కడ.
డాడీ కూడా దొరకలేదు అక్కడ. డాడీ చెప్పింది నాది దొరక
ఇది ఉందో లేదు బ్యాగ్ ఇది ఇప్పితే అది వేసుకో.
మా మమ్మీ
మీ అన్నయ్య ఏమో రెడ్ కలర్ ఇష్టపడి తీసుకుంటే దాన్ని కబ్జా చేసిండు, నువ్వు ఇది కబ్జా చేసినావు. పతోళ్ళు అంతే, నా వాటి మీదే పడతారు. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట.
బీటీఎస్ అంట, బీటీఎస్ కలర్
సో టైం అయితే అయింది, ఇక తనైతే బయలుదేరుతుంది.
పర్పుల్ అంట.
కట్టేసి వెళ్తా, వస్తలే పో.
ఇచ్చే నాకు ఇచ్చే బ్యాగ్ ఇచ్చే.
నేను కట్టేస్తలే పో.
తీసుకుంటారు.
బ్యాగ్ ఇవ్వు, వద్దు, నడువు నొప్పి వచ్చిద్ది.
అక్కర్లా బ్యాగ్ ఎంత బరువు లేదు.
అది పోయిన సంవత్సరం బ్యాగేనా? జిప్పు పోయి ఉంది. ఎవరైనా వస్తే జిప్పే పిత్తే పోయిద్దండి.
లాస్ట్ టైం వచ్చారు కానీ ఈ బ్యాగ్ ఏమో.
ఓకే, ఈసారైనా ఇది చేపియాలి.
ఏంది ముందులో చేసి.
ఈ క్లిప్లో అయితే వీడియో తీసాను అనమాట. సో ఇది వచ్చి నాకు పదిహేడు రూపాయలు పడింది, కానీ అంతకంటే తక్కువలో కూడా ఉన్నాయండి. ఒకసారి మీరు ఆ షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, ఆ వీడియోని అయితే చెక్ చేయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం పది వచ్చాయి ఇవైతే. కొంతమంది మన దగ్గర శారీ ఆర్డర్ చేసిన వాళ్ళకి ర్యాండమ్గా కొన్ని పిక్ చేసి నేను ఒక రెండు మూడు అయితే పంపించేసాను అనమాట. ఇవి ఇప్పుడు ఎయిట్ ఆరు నైన్ సారీ ఎయిట్ ఆరు సెవెన్ ఉన్నాయండి. మీకు మీకు కొనుక్కోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే నేను ట్యాగ్ చేశాను ప్రోడక్ట్ అయితే, చూడండి షార్ట్ వీడియోస్లో ఉంటుంది.
రైతన్నలందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు జూలై ఎనిమిదో తారీఖు రైతు దినోత్సవం. మార్నింగ్ లేవగానే నాకైతే ఈరోజు వాట్సాప్లో మా ఊరి గ్రూప్ నుంచి మా హస్బెండ్ ఫోన్కి వస్తాయన్నమాట. సో మెసేజ్ ఇదే పాంప్లెట్ పెట్టుంది, జూలై ఎనిమిదో తారీఖు రైతు దినోత్సవ శుభాకాంక్షలు అన్నీ కొన్ని రాసి ఉన్నాయి మ్యాటర్ అయితే. మా హస్బెండ్ మామయ్య గారేమో పొలంలో నాటేపించడానికి వెళ్ళారు. వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవటం మర్చిపోయారు. ఎందుకంటే పెట్టిన వాళ్ళు చేసుకుంటారు అనుకుంటా మేబీ, ఈ డే ఇలా అని పెట్టిన వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. మొన్న యోగా డే అంటే చాలామంది సెలబ్రేట్ చేసుకున్నారు. బట్ ఎందుకు చెప్పండి, మీ ఫ్యామిలీలో కూడా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, రైతు దినోత్సవం రోజు సెలబ్రేషన్ చేసుకోరేంటి? నాకు అనిపిస్తుంది ఈరోజు ఒక కేక్ తీసుకొచ్చి మా మామయ్యతో మా హస్బెండ్తో కట్ చేపిస్తే ఎలా ఉంటుంది, మీరు కామెంట్ చేయండి. సో చేసుకోవాలి కదా వాళ్ళు, సంవత్సరం మొత్తం రెండు రకాల పంటలు వేసుకుంటూ ఒక రెండు నెలలు మాత్రమే మా అయితే ఇంట్లో ఉంటారు. గేదెలు ఉంటే అట్ట కూడా ఉండరు, వాటిని గాయడానికి ఎండాకాలం కూడా తిరుగుతూ ఉంటారు. ఇంత కష్టపడతారు కదా. సో కానీ కొంతమందికి చాలా సింపుల్ అండి ఇదంతా కూడా. చాలా విన్నాను నేను యూట్యూబ్ ఛానల్ మనది Parvathi Village Tradition కదా, పార్వతి ఎందుకు ఎక్కువ విలేజ్ ట్రెడిషన్ అని పెట్టి వ్యవసాయానికి సంబంధించినవి ఎందుకు ఎక్కువ పెట్టట్లేదని నాకు కామెంట్లు వస్తాయి. వాళ్ళు పాజిటివ్గానే అడుగుతారు పాపం.
కానీ ఎందుకో తెలుసా? జనాలు ఇప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉంటే దాంట్లో ఐదు వేల మందికి నేను విలేజ్లో పంటలకి సంబంధించి అవి పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే, మిగిలిన రెండు లక్షల డెబ్బై వేల మంది కూడా అదర్ వీడియోస్నే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే మాకు రికమెండేషన్ చూపిస్తాయి కదా మాకు అనాలిసిస్లో ఏ వీడియోస్కి ఇంట్రెస్ట్ ఉన్నారు జనాలు ఏంటి అనేసి. ఆ టాపిక్ మీద పార్వతి వెళ్ళి పని చేస్తున్నా వీడియోస్ తీసి పెట్టలేకపోతుంది. ఎందుకంటే వాటికి వీడియోస్ తీయటం, ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఓవర్లు ఇవ్వటం, కటింగ్లు చేయటం, ఇవన్నీ చేసి ఒక వీడియో పెడితే నాలుగు వేలు ఐదు వేలు వ్యూస్. దానికి నాకు వచ్చేది వంద రూపాయలు. వంద రూపాయలు అంటే చీపా పార్వతి అంటే దానికోసం నేను ఎంత స్ట్రగుల్ అవ్వాలో తెలిస్తే చీప్ కాదు, చాలా హార్డ్ వర్క్ కాబట్టి డబ్బులు తక్కువ వస్తాయని చేయట్లేదని మీకు అర్థమవుతుంది. మనం యూట్యూబ్ పెట్టింది మనీ కోసమే. నాలాగా మనీ కోసం పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఫ్యాషన్ కోసం పెట్టిన వాళ్ళు ఉన్నారు, టైం పాస్ కోసం పెట్టిన వాళ్ళు ఉన్నారు. బట్ నాకు మనీయే. అదని ఎలా పడితే అలా సంపాదించటం కాదు, ఒక గౌరవం ఉండాలి. బట్ అందరూ ఇవ్వాలంటే మన ఇంట్లో వాళ్ళు పది మంది ఉంటే పది మందిలో మనకి బాగా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారు, అందరూ ఉండరు అనమాట. సో అట్లే ఈ యూట్యూబ్లో కూడా అనమాట. కానీ తప్పేమి అనట్లేదు నేను, బట్ రైతుల గురించి తప్పుడు అపోహలు చేయకండి. ఎందుకంటే బస్తాకి ఇన్ని డబ్బులు వస్తాయి అన్న ఫీలింగ్ కంటే రైతు ఎంత ఖర్చు పెడతాడు అన్నది కూడా తెలిస్తే, మీకు నిజం చెప్తున్నాను, సంవత్సరం మొత్తం పంటకి పండించి చేసి ఇది చేస్తే లాభం వచ్చేది ఎట్టంటే యాభై వేలు అరవై వేలే ఉంటుంది రెండు పంటల మీద. రెండు పంటల మీద యాభై వేలు అరవై వేలను పట్టుకొని మళ్ళీ ఇంకో పంటకు పెట్టడానికి వెళ్తాడు రైతు. ఎంత స్ట్రగుల్స్ ఉంటాయో తెలుసా? కొన్నిసార్లు పండిన పంట అంతా కూడా వర్షం కారణంగా భూమి కతుక్కుంటే ఏడ్చుకుంటూ ఇంటికి వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ పంట వేయటానికి వడ్లో మొక్కజొన్నలో తెచ్చి పండించుకుంటాడు. మీరు వాళ్ళని గౌరవించకపోయినా పర్లేదు కానీ అవమానించకండి. ఎందుకంటే కామెంట్లో నేను అవి వింటూ ఉంటాను, చాలా సఫర్ అవుతాను. కొన్నిసార్లు అవి ఎవరు చూడకూడదని గబక్కన డిలీట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఈవెన్ నేను ఎవరిని తక్కువ చేయట్లేదు, ఎవరిని ఎక్కువగా మాట్లాడట్లా.